నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు సింహరాశి కోసం, అలాగే సింహరాశిలో భగవంతుడు మనల్ని ఎందుకు పుట్టించారు అనేది చాలామందికి చాలా రకాలైనటువంటి ఆలోచనలు వస్తుంటాయి. ఎందుకంటే మేము సింహరాశిలో ఎ- పుట్టాము అంటే మాకు కొన్ని కష్టాలు ఉన్నాయని కొందరు, కొందరు సంతోషంగా ఉన్నాము, చాలా హ్యాపీగా ఉన్నామని కొందరు, కొందరు ఆధ్యాత్మికమైనటువంటి జీవితాలకి వెళ్ళేవారు కొందరు. ఇలా రకరకాలుగా చాలామంది చాలా రకాలుగా వారి వారి జీవితాల్లోని చాలా రకాలుగా అంటే కొంతమంది మనం చెప్పలేము మాటల ద్వారా. అంటే కొంతమంది ప్రకృతిని బాగా ఇష్టపడుతుంటారు సింహరాశిలో. అంటే మరి ప్రకృతిని ఎక్కువగా ఇష్టపడుతున్నాం కదా, మరి భగవంతుడు మాకు దేనికోసం అంటే ప్రతి మనిషికి కూడా, ప్రతి ప్రాణానికి కూడా ఈ భూమి మీదకి ఆ భగవంతుడు పంపించాడు అంటే తనకు ఏదో ఒక రకమైనటువంటి పని, ఆ పనిని ఆ భగవంతుడు అప్పగిస్తాడు. ఆ పని మనం పూర్తి చేసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ మనం ఆ భగవంతుని దగ్గరికి చేరుకుంటాం. అంటే ప్రతి ఒక్కరికి కూడా పని అప్పచెప్పుతాడా అంటే ప్రతి ఒక్క మనిషికి కూడా నువ్వు ఈ భూమి మీదకి వెళ్తున్నావు, నీకు ఈ కర్తవ్యం నీవు చేసుకుని రా అని ఆ భగవంతుడు చెప్పి ప్రతి మనిషిని కూడా పంపిస్తాడట. అలాగే మనకి సింహరాశిలో వాళ్ళు కూడా మరీ ఎక్కువగా మనం ఈరోజు సింహరాశి కోసం మనం తెలుసుకుంటున్నాం కాబట్టి కొంతమంది సింహరాశి వాళ్ళు చూడండి, మీకు అంటే మీకు మీకే అనిపిస్తుంది ఒకసారి ఏదైనా సరే రోడ్డు మీద కానీ మీరు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక శునకానికి కానీ, అంటే ఒక డాగ్ కానీ ఏదైనా సరే దెబ్బ తగిలి విలవిలా కొట్టుకుంటున్నది అనుకోండి, మీరు చాలా చలించిపోతారు. ఒక్కసారిగా మీ మనసు అంతా కూడా మీరు ఎన్నో ఆలోచనలతోటి, లేదంటే ఏదో సంతోషకరమైనటువంటి వార్త కోసమో, లేదంటే అర్జెంటుగా ఏదో పని మీద వెళ్తున్నప్పుడు కానీ మీరు కానీ ఆ సంఘటన చూసారు అంటే మాత్రం అస్సలు మీరు ఒక్క నిమిషం కూడా ఆ పరిస్థితిని చూసి ఉండలేరు. వెంటనే ఏదో ఒక రకమైనటువంటి సహాయం చేయాలి, ఏదో ఒక రకమైనటువంటి తపన, అంటే ఆ సమయంలో మీకు ఆ ప్రాణి విలవిల కొట్టుకుంటూ ఉంటుంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చూడలేరు. అలాగే ఆ సమయంలో కాకుండా ఒక డాగ్ మంచి ఆకలితో ఉండి పాపం బాగా దాహంతో ఇబ్బంది పడుతుందా, లేదంటే ఏవైనా చిన్న చిన్న పక్షులు కానీ ఏదైనా మీకు కనిపించేవి ఏవైనా సరే, ఎవరైనా సరే, అది జంతువుల, పక్షుల, మనుషుల ఎవరైనా సరే బాధతో ఉన్నారు అంటే మాత్రం మీరు ఇట్టే చలించిపోతారు. ఆ రోజంతా కూడా మీరు ఆ సమయంలో మీకు ఆ సందర్భానుసారం మీరు ఆ పని అతనికి సహాయం చేయలేకపోవచ్చు, ఆ జంతువుకి మీరు సహాయం చేయలేకపోవచ్చు. కానీ ఆ రోజంతా కూడా మీ మనసు అనేది చాలా బాధాకరమైనదిగా ఉంటుంది. వెంటనే ఆ భగవంతుడిని కోరుకుంటారు, నేను ఆ పనిని చెయ్యలేకపోయాను, ఆ భగవంతుడు నాకు ఒక పని అప్పచెప్పినప్పుడు ఆ భ ఆ పనిని నా మనసు అంగీకరించినా సరే నా సమయానుసారంగా నేను ఆ పని చేయలేకపోయాను. భగవంతుడా, నువ్వు ఆ జీవికి ఏదో రకంగా సహాయం చెయ్యి దేవుడా అని చెప్పి మనం మనసులో కోరుకునేటువంటి మనుషులుగా మనం తీరుతాం. ఎక్కువగా సింహరాశి వాళ్ళు ఇలా జరుగుతా ఉంటుంటారు. అలాగే ఇతరులు ఎవరైనా సరే మనల్ని మనసు బాధ పెడుతున్నా, ఎవరైనా సరే ఇతరులు మన మనసును గుచ్చుతున్నట్టుగా మాట్లాడుతున్నా, మనకి ఇట్టే కోపం రావడం, వెంటనే శాంతించి వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఏంటి? అసలు నేను ఎవ్వరికీ అపకారం చేయలేదు, ఎవ్వరి మనసులో బాధ పెట్టలేదు, ఎవ్వరి జీవితాలతో ఆటలాడుకోలేదు. నా జీవితం, నా పని నేను అంటూ హ్యాపీగా నా కుటుంబం నేను చేసుకుంటూ వెళ్ళిపోతుంటే మా కుటుంబాన్ని చూసి ఇలా కూడా ఓర్వలేకపోతున్నారా భగవంతుడా! వాళ్ళకి ఇప్పుడు నేను పడుతున్నటువంటి కష్టాలు ఎవ్వరూ కూడా పడకూడదు. ఒకవేళ నా మీద ఓరుస్తూ ఓర్వలేకపోతున్నారు, ఏడుస్తున్నారు సరే. కానీ వాళ్ళ కుటుంబంలో మంచే జరగాలి అని చూసారా సింహరాశి వాళ్ళలో కూడా ఎంత మంచి మనస్తత్వం. అంటే భగవంతుడు ప్రతి మనిషికి కూడా తన కర్తవ్యం అనేది కోసం పంపిస్తుంటాడు. కొంతమంది చెట్లు పెంచుతుంటారు. కొంతమంది ఈ డాగ్స్‌ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు, పెంచుతూ ఉంటారు. ఒకవేళ డాగ్స్‌నే కాకుండా కొంతమంది పావురాల్ని పెంచుతుంటారు. ఇలాగ పక్షులు పెంచడం గానీ, లేదంటే ప్రాణులు ఏదో ఒక రకంగా జంతువుల్ని పెంచడం గానీ, అంటే ఒక మనిషి తాలూకా నడవడికంటే మనం వాళ్ళ మాటల ద్వారానే వాళ్ళ తాలూకా మంచి నాలెడ్జ్ గాని, మంచి విషయాలు గాని, మంచి పరిజ్ఞానం గాని మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే సింహరాశిలో పుట్టిన వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా పిల్లల విషయంలో మనం చూసుకుంటే తల్లిదండ్రులు ఏంటి పిల్లలు ఏ ప్రతి విషయానికి కూడా చాలా సెన్సిటివ్‌గా ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా చాలా డీప్‌గా ఆలోచిస్తుంటాడు. ప్రతి విషయంలో కూడా చాలా మెచ్యూరిటీగా మాట్లాడుతుంటారు అనేసి మనకి సింహరాశిలో ఉన్నటువంటి పిల్లల్లోని మనం గమనించవచ్చు. అది కొంచెం పెరిగి, పెరిగి, పెరిగి వాళ్ళు చాలా రకంగా అంటే వాళ్ళు చాలా ఆలోచించి మాట్లాడుతుంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా సరే జీవితంలో ఏదో ఒకటి ఆధ్యాత్మికంగా ఒకవేళ మాట్లాడుతూ ఉంటే మాత్రం ఏదో ఉంది. మనకి సృష్టి అంటూ ఉన్నది. మనకి జీవితం మీద ఏదో భగవంతుడు అనేవాడు ప్రతి మనిషికి కూడా ఏదో రకమైనటువంటి పవర్ ఇచ్చాడు. అలాగే ఈ జీవితంలో మనిషి ప్రతి మనిషి కూడా ఏదో ఒకటి సాధించాలి. మనం పుట్టామన్నందుకు ఏదో ఒక రకమైనటువంటి సార్థకత ఉండాలి. ఇలా ఆలోచిస్తూ ఉంటుంటారండి సింహరాశి వాళ్ళు. అలాగే కొంతమంది మనం చూసుకున్నట్లయితే మాత్రం జీవితంలోని ఇతరులకు సహాయపడాలి, పేదలను రక్షించుకోవాలి, పేదలు అట్టడుగునే ఉండిపోకూడదు, వాళ్ళని ఒక అభ్యున్నతమైనటువంటి స్థాయికి తీసుకొని రావాలని చెప్పి ఒకవేళ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌కి తిన కొంచెం హై పొజిషన్‌లో ఉంటే వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం కానీ, మంచి ప్లానింగ్‌తో వాళ్ళ చదువులు చెప్పించడం కానీ, ఇలా ఒక రకమైనటువంటి ఈ మనస్తత్వంతో కలిసి ఉంటారు. ఇంకొక మంది బిజినెస్‌లో చూస్తూ కూడా మంచి బిజినెస్ చేస్తూ కూడా ఇతరులకి ఎలా సహాయం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఓవరాల్‌గా వీళ్ళందరూ చేస్తున్నది వీళ్ళ సింహరాశిలో పుట్టిన వాటి మకా నక్షత్రం అవ్వచ్చు, పుబ్బా నక్షత్రం అవ్వచ్చు, ఉత్తరా నక్షత్రం అవ్వచ్చు. వీళ్ళ ఆలోచన తీరు చూసుకున్నట్లయితే మాత్రం ఇతరుల కోసం వీళ్ళు జన్మించారు అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇతరుల కోసం వీళ్ళు జన్మించారు. కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు కుటుంబాన్ని పైకి తీసుకొని రావడం కోసం జ- సగ జీవితం అంతా కూడా శ్రమించి వాళ్ళ కుటుంబాన్ని ఉన్నతటువంటి స్థాయికి తీసుకొని రావడం కోసం, దాని తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత పిల్లల ఎడ్యుకేషన్ కోసం, పిల్లల జీవితం కోసం, మే తల్లిదండ్రులను చూసుకోవడం కోసం ఇలా సగ జీవితాన్ని వాళ్ళ కోసం అంకితం చేసి, మిగతా జీవితాన్ని ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని గడపాలనుకుంటుంటారు. అలాగే ఇతరులకి ఎక్కువ సహాయం చేసి, ఇతరులని ఎక్కువగా మనం సంతోషపెట్టి, మనం చాలా అంటే ఇత మనం హ్యాపీగా ఉండడం కాదు, మనతో పాటు మన చుట్టూ ఉన్నవారు కూడా ఎంతో సంతోషంగా ఉండాలి, ఎంతో ఆనందంగా ఉండాలి, ఎంతో చక్కగా ఉండాలి అనేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచనలతో కూడా మనకి సింహరాశి వాళ్ళు కనిపిస్తా ఉంటుంటారు. ఎందుకంటే మనకి నార్త్ ఇండియన్స్ అవ్వచ్చు, మీరు ఎక్కువగా బాగా గమనిస్తూ ఉండండి. ఇటు నార్త్ ఇండియన్ సైడ్ గాని, లేదంటే ఇటు మనకి కేరళ సైడ్ అవ్వచ్చు, చెన్నై సైడ్ అవ్వచ్చు, ఇటు సైడ్ అవ్వచ్చు, లేదంటే కలకత్తా సైడ్ గాని మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎక్కువ మంది ఈ సింహరాశిలోని దాన, ధర్మ ఈ రెండు విషయాల్లో కూడా ఎక్కువ మంది మనకి ఈ సింహరాశి వాళ్ళే కనిపిస్తారు. ఓ కబి ఎక్కువగా నార్త్ అంటారు, సింహరాశి వాళ్ళ బహుత్ జ్యాదా దాన్ ఔర్ ధర్మ కే సాత్ జాతా హై అంటే ఎక్కువ మంది, ఎక్కువ మంది సింహరాశి వాళ్ళు దానాల్లోని ధర్మం కోసం ఆలోచించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాగే కుటుంబాన్ని అభివృద్ధిలోకి తీసుకొని రావడానికి ఈ ముందు ఉంటారు. మరి వీళ్ళకి మీద ఆహ్, ఏమి ఇబ్బందులు ఉండవా? వీళ్ళకి ఏమి ఆహ్, కష్టాలుండవా? వీళ్ళకి ఏమి బాధలుండవా? అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళ మీద ఏడ్చేవారు హండ్రెడ్‌కి నైంటీ నైన్ పర్సెంట్ ఉంటారు. ఎందుకు అంటే వీళ్ళు చేస్తున్నటువంటి మంచి, వీళ్ళు చెప్తున్నటువంటి మంచి, ఇతరుల కోసం చేస్తున్నటువంటి మంచి కోసం వీళ్ళకి శత్రువులు చుట్టూ కూడా ఉంటారు. మన అనుకునే శత్రువులందరూ కూడా మనతో పాటే ఉండి, మనతో పాటే ఉండి, మన కోసమే ఉన్నట్టుగా ఉండి, నటిస్తూ పక్కనే ఉండి, మన వెనకాతలే ఉంటూ వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా చుట్టూ ఉంటుంటారు. వీళ్ళ జీవితంలో ప్రతి క్షణం కూడా, ప్రతిరోజు కూడా ముళ్ళు మీద నడుచుకుంటూ వెళ్ళేవారే. ఎందుకంటే అవన్నీ కూడా తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ ముళ్ళే పువ్వులవుతాయి. ఆ పువ్వులే పరిమళం చెందుతాయి. అలాగే మనకి అవి పది మందికి ఒక మంచి వాసన ఇస్తాయి. అంటే వీళ్ళ జీవితంలో ప్రతి ప్రతి అడుగు కూడా వాళ్ళు ముళ్ళు మీద నడిచినా సరే, వాళ్ళ బాధలతో నడిచినా, వాళ్ళ కష్టాలతో నడిచినా సరే, వీళ్ళు చేసేటువంటి పుణ్య కార్యక్రమాలు అవ్వచ్చు, వీళ్ళు సంపాదించినటువంటి ధనం అవ్వచ్చు, వీళ్ళ జీవితాంతం కష్టపడినటువంటి ప్రతి రూపాయి కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక మంచిగా ఖర్చు పెడుతూ, ఒక మంచి ఇన్వెస్ట్‌మెంట్ చేస్తూ, వీళ్ళ తరాల వారికి కష్టాలు రాకుండా చూసుకుంటూ ఉంటుంటారు సింహరాశి వాళ్ళు.
మనకి ఎక్కువగా చూసుకున్న, ఎంత చూసుకున్నా, ఎంత చూసుకున్నా, ఎంత మాట్లాడుకున్నా సింహరాశి వాళ్ళ కోసం చాలా తక్కువగానే అనిపిస్తా ఉంటుంటారు. మఖా నక్షత్రం వాళ్ళు మరీ మరీ చెప్తున్నాను. ఎక్కువగా చాలా ప్రశాంతమైనటువంటి జీవితం కావాలి. డిస్టర్బెన్స్ లేనటువంటి ప్లేసులకెళ్ళి ఒక రెండు ఇరవై నాలుగు గంటలు చాలా ఆధ్యాత్మికంగా ఒక మనశ్శాంతంగా యోగా చేసుకుందామనో, లేదంటే ఆధ్యాత్మిక చింతనతోటి తపస్సు చేసుకుందామనో, లేదంటే ఒక మంచి ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ మనశ్శాంతంగా ఉందామని వాళ్ళ మనసులో ఎప్పుడూ కోరుతూ కోరికలు ఉంటూ ఉంటాయి. కానీ వాళ్ళు ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిట్యుయేషన్, ఆ భగవంతుడు వీళ్ళకి అప్పజెప్పినటువంటి బరువు బాధ్యతలు, కుటుంబాన్ని దగ్గర నుంచి చిన్నప్పటి నుంచి కూడా చూసుకుంటే మాత్రం కుటుంబం కోసం నిర్విరామంగా, కుటుంబం కోసం నిర్విరామంగా కష్టపడుతూ, కష్టపడుతూ, కష్టపడుతూ జీవితంలో తన ప్రేమను కూడా చూడండి, జీవితంలో తన ప్రేమను కూడా త్యాగం చేసే కుటుంబాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకొని రావడానికి ఆ సింహరాశి వాళ్ళు ఎంతో కష్టపడతా ఉంటుంటారు. ఎంతో కష్టపడతా ఉంటుంటారు. చివరికి పాపం సింహరాశి వాళ్ళు ఒంటరిగానే ఉంటారు. ఎందుకంటే నానుకునే వాళ్ళందరూ కూడా వీళ్ళని దూరం పెట్టే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అప్పుడు మనకు అనిపిస్తుంటది, భగవంతుడా నన్ను ఈ సింహరాశిలో పుట్టించింది వీళ్ళందరి కోసమా? వీళ్ళందరినీ కూడా ఒక స్థితిలోకి తీసుకుని రావడం కోసం నా భుజాల మీద నువ్వు ఇంత భారాన్ని మోపేవా తండ్రి అని మనకి ఆ రోజు అనిపిస్తూ ఉంటుంటది. ఎంత శ్రీరామ నువ్వు ఎంత చమత్కారంగా నన్ను ఈ సింహరాశిలో పుట్టించావు. ఎన్ని బరువు బాధ్యతలు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని సంతోషాలు, ఎన్ని ఇది ఒక ఒక తోలు బొమ్మలాగా నా జీవితాన్ని నువ్వు తయారు చేసి వీటిలన్నిటినీ కూడా ఎన్ని కష్టాల నుంచి, సంతోషాల నుంచి, బాధల నుంచి కుటుంబాన్ని నేను వృద్ధిలోకి తీసుకొని రావడానికి నా జీవితంలో నా అరవై ఏళ్ళ జీవితం తర్వాత నా నువ్వు నా నీ దగ్గరికి నన్ను తీసుకుని పోవడానికి కూడా ఇంత సమయం కూడా ఇవ్వలేదా? నా జీవితం అంతా కూడా కష్టం, కష్టం, కష్టంగానైనా అని మనకు అనిపించేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటుంటాయి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా చాలా పీస్‌ఫుల్ మైండ్ కోరుకుంటుంటాం. కానీ మనకి ఎప్పుడు కూడా మన మనసు అంతా కూడా అశాంతంగానే ఉంటుంటారు. అలాగే పుబ్బా నక్షత్రంలో జన్మించిన వారికి కూడా దానగుణం, దయాగుణం అనేవి వీళ్ళకి ఎక్కువగా ఉంటుంటాయి. ఎందుకంటే మనకి ఎక్కువగా దానాలు చేయడం కానీ, ఇతరులకి ఎవరికైనా ఆహారంలో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి వెంటనే మనం ధన సహాయం చేసి, మనం తీర్థయాత్రలకు వెళ్ళినా లేదంటే ఎక్కడికి వెళ్ళినా సరే అన్న సంతర్పణకి డబ్బులు ఎక్కువగా వెచ్చించడం. అంటే దానాన్ని మనం ఎక్కువగా అన్నం ద్వారా కానీ, లేదంటే ఇతరులకి కొంచెం ధనము సహాయాలు కానీ ఎక్కువగా చేయడానికి మనకి ఆ భగవంతుడు మనకి ఇచ్చేటువంటి ఒక సింహరాశిలో పుట్టించినటువంటి ఒక మనిషి తాలూకా ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి తను ధర్మంగా ధ్యానాలు చేసుకుంటూ, ధర్మంగా తను ప్రతి ఒక్కరికి కూడా తన వంతుగా సహాయం చేసుకుంటూ కూడా తను ముందుకు సాగిపోతుంటాడు. పుబ్బా నక్షత్రం వాళ్ళు ఇతరులు బాధపడుతుంటే చూడలేరు. ఇతరుల కష్టాలు తన కష్టాలుగా పడి తన కుటుంబాన్ని కూడా తను చాలా ఎన్నో బాధలు పడుతున్నా, ఎంతమంది అవహేళనలు చేస్తున్నా, ఎంతమంది తనని ఇబ్బందులు పెడుతున్నా, తను ఎంతమంది తనని వెనకాతల నుంచి వెన్నుపోటు పొడుద్దామని చూస్తున్నా సరే, తన కార్యక్రమాన్ని తను క్రమం తప్పకుండా తన జీవితాన్ని చాలా చక్కగా తీసుకుంటూ వెళ్తూ ఉంటుంటాడు ఈ సింహరాశి, ఈ పుబ్బ నక్షత్రం. ఏ తనకి కోరికలు ఉండవా? సంతోషాలు ఉండవా? తన జీవితం అంటూ ఉండదా? తన జీవితం కోసం ఏమీ ఆలోచించడా అంటే, ఇవన్నీ ఆలోచించడానికి, ఇవన్నీ చేయడానికి తన కుటుంబ బరువు బాధ్యత అన్ని తీర్చేసరికే సగ జీవితం అనేది తనకి సరిపోతుంది. అక్కడి నుంచి చూసుకుంటే తన మ్యారేజ్ లైఫ్ కానీ, తన పిల్లలు, తన కుటుంబం, అక్కడి నుంచి చూసుకుంటే మళ్ళీ ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాలు మళ్ళీ ఒక యంత్రంలాగా కష్టపడి తన జీవితానికి ఒక అర్థం, అంటే పది మందిలో కూడా ఒక గుర్తింపు తెచ్చుకొని చాలా మంచివాడిగా, దాన ధర్మాలు చేస్తున్నవాడిగా, సంఘంలో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటూ, నలుగురికి సహాయం చేస్తూ, మనం చిరకాలం కూడా అందరికీ గుర్తుండిపోయే మనిషిగా మనకి ఈ సింహరాశి పుబ్బ నక్షత్రంలో జన్మించడం అనేది కూడా ఆ భగవంతుడు మనకిచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి వరం. కొంతమంది మాకు కష్టాలే ఇచ్చేయండి భగవంతుడు, మేము ఎన్నో కష్టాలు పడుతున్నాం, అసలు సింహరాశిలో పుట్టించకపోతేనే బాగుండేమో అనుకునే వారికి కూడా ఆ భగవంతుడు కూడా మీకు ఏదో ఒక రోజు, మీకు ఏదో ఒక రోజు ఒక సహాయం అంటూ చేస్తాడు. ఆ సహాయం మన జీవితాంతం కూడా మర్చిపోలేము. మనల్ని ఉన్నటువంటి స్థానానికి తీసుకెళ్ళేటువంటి ఒక రోజంటూ వస్తుంది. అది మాత్రం సింహరాశులు ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసినటువంటి చాలా అద్భుతమైనటువంటి విషయం. ఎందుకంటే ఇది మనకి శాస్త్రాలు చెప్తున్నాయి, మనకి పురాణాలు చెప్తున్నాయి. సింహరాశిలో పుట్టిన వాళ్ళకి ఏ రోజు ఎప్పుడు కూడా కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఒకానొక సందర్భంలో వాళ్ళు ఒక ఉన్నతటువంటి స్థాయికి వెళ్తారు, కీర్తి ప్రతిష్టలు గడిస్తారు. ఇతరులకు సహాయం చేయడానికి ఆ భగవంతుడి ఈ సింహరాశిలో వాళ్ళని పుట్టిస్తాడు అనేది మనకి ఈ ఎక్కువగా ఈ శాస్త్రాలు కానీ ఈ ఇవన్నీ కూడా చెబుతూ ఉంటుంటాయి. ఎందుకంటే అంత ప్రాముఖ్యత అప్పటి పురాణాల్లో కూడా సింహరాశి కోసం ఉన్నది అంటే మాత్రం ఆ భగవంతుడి సింహరాశిలో పుట్టించినందుకు మనం ఎంతో పుణ్యం చేసుకోవాలని నేనైతే మాత్రం ప్రతి ఒక్కరికి కూడా చెప్తాను. ఎందుకంటే మనకి ఈ రోజు కష్టాలు అనేవి అశాశ్వతం, కానీ మన జీవితంలో ఒక స్థాయికి ఎదుగుతాము. ఇతరులకు సహాయం చేయడానికి, ఇతరులు ఒకళ్ళ చెయ్య మోచేతి నీళ్ళు ఎంతమంది తాగుతున్నారో వాళ్ళందరూ కూడా మనల్ని రక్షించడానికి, ఇతరుల పేదవాళ్ళని రక్షించడానికి, ఈ బడుగు బలహీన వర్గాల నుంచి మనం ప్రజల్ని రక్షించడానికి కూడా ఈ భగవంతుడు ఈ సింహరాశి వాళ్ళని పుట్టించి వాళ్ళందరినీ రక్షించడానికి రక్షకుడుగా కూడా ఒక్కోసారి వాళ్ళని ని నిలబెడతా ఉంటుంటాడు. అందుకే ప్రతి పురాణాల్లో కూడా మనకి ఈ సింహరాశి కోసం చాలా అద్భుతంగా చెప్తుంటారు. నార్త్ ఇండియన్స్ అవ్వచ్చు, ఏమొచ్చు, ఇతరులు పేదవాళ్ళకి రక్షకుడిగా కూడా మనకి ఈ సింహరాశిలో జన్మించేవారు ఎక్కువ మంది ఉంటారు. అంటే ఒక రాజుగా, ఒక రాజుగా తన మాట తీరు గాని, ఒక ఒక మంచి వ్యక్తిత్వం గలగా గాని, ఒక ఉన్నటువంటి స్థాయికి వెళ్ళడం గాని, ఒక మాట తీరు గాని చాలా చక్కగా ఉంటుంటుందండి సింహరాశి వాళ్ళకి. అలాగే ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు మనం సింహరాశి వారి కోసం తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయండి. ఉంటానండి. మీ Dilip. Please subscribe my channel.